ఇది ఒక చరిత్ర. నిన్న వచ్చినటువంటి లోకేష్ బాబు గారు కానీ, వెంకయ్య నాయుడు గారు కానీ, లేదా మిగతా వాళ్ళు కానీ, ఏదైతే ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు స్టార్ట్ చేశారో ఆయన కానీ మేము కానీ ఎప్పటి నుంచో ఒకటే మాట చెప్తున్నాం. ఇది పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా విజయవాడ బ్రాండ్, అలాగే అమ్మవారి బ్రాండ్ దశ దిశలా వ్యాపించాలనేదే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. అది నిన్న పెద్దలు వచ్చిన వాళ్ళు కూడా ఇవాళ చిన్ని గారు స్థాపించినటువంటి ఈ కార్యక్రమం దశాబ్దాల కాలం పాటు ఒకరు స్టార్ట్ చేశారు ఒక మంచి కార్యక్రమం. ఆ స్టార్ట్ చేసింది ఎక్కడ ఆగదు. మంచి కార్యక్రమం అయితే ఎవరున్నా లేకపోయినా ఆ కార్యక్రమం అనేది మొదలు పెడతారు, జరుగుతూనే ఉంటుంది. అలాంటి కార్యక్రమం విజయవాడ ఉత్సవం అనేది. దయచేసి దీంట్లో అపార్థాలు తీసుకురాకుండా ఇప్పటికైనా సరే మంచి మనసుతో ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆశీర్వదించాలని, ఇది ఒక మంచి కార్యక్రమం అని, ఈ మంచి కార్యక్రమం ఎన్ని సంవత్సరాలైనా ఇది మైసూరు ఉత్సవం లాగా, కలకత్తా ఉత్సవం లాగా విజయవాడలో ఉత్సవాలు జరుగుతున్నాయని దశ దిశలా మొత్తం అందరూ ఇక్కడికి వచ్చి తిలకించాల్సిందిగా కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమం పెట్టిన చిన్ని గారిని మన నిన్న అందరూ అభినందించారు. విజయవాడ ప్రజలు కూడా అభినందిస్తున్నారు, దీన్ని ఆస్వాదిస్తారు. ఇది పెద్ద డబ్బుతో, ఎంతో డబ్బుతో వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం. ఇది ఆషామాషా కార్యక్రమం కాదు. ఇది ఒక్క చిన్ని వల్లే ఏర్పడింది. ఎందుకంటే మేము ఒరే ఎంపీ పక్కన ఉన్నాడు ఆయన మేము పొగుడుతున్నామని కాదు, ఆయన పార్లమెంట్ మెంబర్గా వచ్చినప్పుడు చూసాం మనం. చాలామంది చాలా చోట్ల పార్లమెంట్ మెంబర్లు వారం రోజుల ముందు, 10 రోజుల ముందు వస్తారు. కానీ ఈయన 2 సంవత్సరాల నుంచి ఆ ట్రస్ట్ పెట్టుకొని జనాల్లోకి వెళ్ళి జనాలతో అన్ని ఏర్పాట్లు చేసి, జనాలకు కావాల్సిన ఏర్పాట్లు చేసి, అన్నా క్యాంటీన్ అనేది ప్రభుత్వం వచ్చే వరకు కూడా నేను పెడతానని చెప్పి అన్నా క్యాంటీన్ అప్పటి వరకు ఏ నియోజకవర్గంలో పెట్టినటువంటి వ్యక్తి. కాబట్టి ఈ కార్యక్రమం కూడా తప్పకుండా దిగ్విజయం అవుతుంది. ప్రజలు కూడా దీన్ని ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
గౌరవ పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని శివనాథ్ గారు తపన ఒకటే, అందరి సహకారంతో విజయవాడ ఉత్సవాన్ని విజయవంతం చేయాలి. నిన్న జరిగినటువంటి కార్యక్రమం మరి లోకేష్ గారు, వెంకయ్యనాయుడు గారు, జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులందరూ హాజరయ్యారు. భారతదేశంలోనే నెంబర్ 1 మ్యూజికల్ నైట్ని నిన్న అద్భుతంగా ప్లే చేశారు. ఇటువంటి మహత్తరమైనటువంటి అవకాశాన్ని విజయవాడ నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి. ఈ 10 రోజుల పాటు ఎవరు ఊహించనిది, ఇంతవరకు విజయవాడ నగర ప్రజలు చూడనటువంటి కార్యక్రమాల్ని ఇక్కడ కానీ, కళాక్షేత్రంలో కానీ, ఘంటసాలలో కానీ ఏర్పాటు చేశారు. దీన్ని మనందరం సద్వినియోగం చేసుకోవాలి. విజయవాడ నగర ప్రజలు 6 గంటలకు అందరూ ఆహ్వానితులే, కుటుంబ సమేతంగా వచ్చి పిల్లలతోటి మరి వాళ్ళు ఎంతో సంతోషించాలనేటువంటి లక్ష్యంతోనే పెట్టిన కార్యక్రమం విజయవాడ ఉత్సవం. రేపు ఎగ్జిబిషన్ కూడా ప్రారంభమవుతుంది. అద్భుతమైన మ్యూజికల్ నైట్లు, అంటే చాలా వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఎప్పుడు జరగనటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే విజయవాడ నగర ప్రతిష్టను, విజయవాడ నగర చరిత్రను ఈ దేశానికి ప్రపంచానికి సాటి చెప్పాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ఎంపీ గారు తీసుకున్న ఈ నిర్ణయానికి విజయవాడ నగరంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, పార్టీలకు అతీతంగా కూడా మేము విజయవాడ నగర పౌరులుగా దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మా పైన ఉందని అందరూ కూడా, ప్రముఖులందరూ కూడా పార్టీలకు అతీతంగా కూడా ఇచ్చేసి వాళ్ళ సంఘీభావాన్ని తెలపటమే కాదు, నిన్న అనేక మంది ప్రముఖులు విజయవాడ నగరంలో మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వారిని గౌరవించే విధంగా కూడా వారికి సత్కారం కూడా చేయటం జరిగింది. కాబట్టి నేను అప్పీల్ చేసేది ఏంటంటే, విజయవాడ నగర ప్రజలు ఇటువంటి మంచి అవకాశం ప్రతి సంవత్సరం వచ్చినా ఈ సంవత్సరం మించి వచ్చే సంవత్సరం జరుగుద్ది. కానీ ఈ సంవత్సరం జరిగేటువంటి కార్యక్రమాలందరినీ విజయవాడ నగర ప్రజలు ఏదైతే అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు సద్వినియోగం చేసుకోవాలి, సమయానికి రావాలి. ఎందుకంటే 6 గంటలకు ప్రారంభమై 10:30 వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఒకే కార్యక్రమం కాదు, 4-5 కార్యక్రమాలు ప్రతి చోట కూడా ఉన్నాయి. కళాక్షేత్రంలో ఉన్నాయి, ఘంటసాలలో ఉన్నాయి, ఎగ్జిబిషన్లో కూడా అద్భుతమైనటువంటి మరి సంగీత దర్శకుల చేత సంగీత విభావర్లు కూడా ఉండబోతా ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాన్ని విజయవాడ నగర ప్రజలు కుటుంబ సమేతంగా, అలాగే కూటమికి సంబంధించినటువంటి మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళ కుటుంబాలతో కూడా విచ్చేసి ఈ అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని తిలకించి విజయవంతం చేయాలని దీనిని రాజకీయాలతో ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదని నిన్న జరిగిన కార్యక్రమంతో మాకు కూడా అనిపించింది. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చూస్తామా లేదా అని. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలని విజయవాడ నగర ప్రజలు మరి ఎప్పుడు కూడా మర్చిపోని విధంగా జరిగేటువంటి కార్యక్రమాలు మీరు అందరూ తిలకించి ఆనందపడటమే మేము ఆనందపడతాం.